ఇది రోడ్డు ప్రమాదం కాదు, తానే కారును ఢీకొట్టానని చెప్తున్నారు మాధురి. వాణి చేస్తున్న ఆరోపణలు భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాను అని చెప్తున్నారు మాధురి. వైద్యులు తనకు ట్రీట్మెంట్ అందించవద్దని కోరుతున్నారు ఆమె. తనపైన తన పిల్లలపైన వస్తున్నటువంటి ట్రోల్స్ తట్టుకోలేకపోతున్నానంటూ ఈ ఘటనకు పాల్పడ్డట్టు చెప్తున్నారు మాధురి.
ఉంది, పెట్టలేదు పెట్టలేదు.
తీయలేదా? తీసి పెట్టి చెప్తాను.
నేను తీసి పంపించాను.
లాస్ట్ త్రీ డేస్గా మీరు అందరూ చూస్తున్నారు అది వాడు వాడిని ఎన్ని ఎలిగేషన్స్ చేస్తుందో. చివరికి నా పిల్లల్ని కూడా వదలలేదు. దీనివల్ల నా పిల్లలు ఫ్యామిలీ చాలా సఫర్ అవుతున్నారు. నేను ఎంత గుట్టుగా ఉందామన్నా రోడ్డుకి నన్ను ఆమె లాగింది. ఇవన్నీ తట్టుకోలేక నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోదాం అనుకున్నాను. అందుకే సెల్ఫ్ డ్రైవ్ చేసుకొని కార్తో చాలా స్పీడ్గా వచ్చాను. మరి ఎలా బ్రతికానో నాకైతే తెలియదు. నాకు ఇప్పటికీ కూడా బ్రతకాలని లేదు.
సార్.
అదే కారణం అంటారు.
నా నేను ఇప్పుడు చనిపోవడానికి కారణం ఓన్లీ దువ్వాడ వాణి ఎలిగేషన్స్. ఆవిడ చెప్పి ఆవిడ చే ఆవిడ చెప్తున్న మాటలు నాకు చాలా బాధ పెడుతున్నాయి. నా పిల్లలకు నా పిల్లలకి చాలా నీచంగా మాట్లాడింది. చిన్న పిల్లలు పసి పిల్లలు అని కూడా చూడకుండా ఆడపిల్లల కోసం చాలా నీచంగా మాట్లాడింది. నా మీద నా పిల్లల మీద చెల్లి చేసిన ఎలిగేషన్స్కి ఆవిడని ఇప్పుడు పోలీసులకి కంప్లైంట్ నేను పెడతాను, అరెస్ట్ చేయమనండి పోలీసులకి వచ్చి, లేదంటే నన్ను చావమనండి, నన్ను వదిలేయండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయమనండి. ఏది జరగకపోతే నేను ఊరుకోను. నేను ఇప్పుడు వదిలినా నేను మళ్ళీ వెళ్ళి సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను. నా చావుకి నా పిల్లలకి ఇలా అయిపోవడానికి కారణం దువ్వాడ వాణి పేరు రాసి మరీ చచ్చిపోతాను.
తీసేది నాకు పెట్టలేదు
హైవే మీదకి వచ్చాను అంతే. హైవే మీదకి డ్రైవ్ చేసుకుంటూ వచ్చాను.
ఉందా?
నేను పలాస ఊర్లోకి ఏమైనా వెళ్ళాను కాదు కదా, హైవే మీదకి వచ్చాను.
ఎక్కడ జరిగింది యాక్సిడెంట్?
తెలీదు నాకు. నేను ఆ సూసైడ్ చేసుకోవాలని ఆ డిప్రెషన్లో హైవే మీదకి ఫాస్ట్గా వచ్చాను. అది ఎక్కడ ఏ ప్లేస్లో జరిగిందో కూడా నాకు తెలియదు. నా కార్ ఎక్కడ ఉందో అక్కడ చూడండి.
డ్రైవింగ్ ఎవరు చేశారు?
డ్రైవింగ్ నేనే సెల్ఫ్ డ్రైవ్ చేసుకొని వచ్చాను.
డ్రైవింగ్ ఎవరు చేశారు?
అమ్మ ఇంట్లో కవర్ పెట్టారమ్మా?
ఎవరికి కవర్ పెట్టాల్సిన అవసరం లేదండి. నేను ఇప్పుడు కూడా సూసైడ్ చేసుకొని చనిపోతాను. లేదంటే పోలీసులు నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్కి దువ్వాడ వాణిని అరెస్ట్ చేయమని. ఏదైనా ఉంటే నా గురించి మాట్లాడాలి, నా పిల్లల కోసం మాట్లాడే రైట్ ఆవిడకి ఎవరిచ్చారు? ఆవిడ అరెస్ట్ చేయమనండి, లేకపోతే నేను మళ్ళీ ఇప్పుడు సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను.
ఇది అనుకోకుండా జరిగిన ఘటన కాదు, తానే సెల్ఫ్ డ్రైవింగ్ లో వెళ్లి ఇంకొక కార్ని తన సెల్ఫ్ డ్రైవింగ్ లో ఈ కారు ప్రమాదం సంభవించినట్టు తెలుస్తుంది. ఆగి ఉన్నటువంటి ఒక కార్ని మాధురి కారు ఢీకొట్టినట్టు తెలుస్తుంది. ప్రమాదంలో దివ్వెల మాధురికి గాయాలయ్యాయి. మాధురి ప్రస్తుతం పలాస ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నారు. డాక్టర్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా తనకు వైద్యం అందించొద్దని నిరాకరిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. పలాస మండలం లక్ష్మీపురం టోల్గేట్ దగ్గర ఈ యాక్సిడెంట్ జరిగింది. అయితే మాధురి సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తుండగానే ఈ ప్రమాదం సంభవించినట్టు తెలుస్తోంది.
తీయలేదా? తీసి పెట్టి చెప్తాను.
నేను తీసి పంపించగలరా?
సహకరించండి మేడం, పర్లేదు సహకరించండి.
నాని చూపించండి.
నాని చూపించండి ఒకసారి.
ఒక్కసారి మా మాట వినండి మీరు.
ఒకసారి బయట ఉన్నాడు.